మనస్సు అంటే ఎప్పుడూ ఆలోచించేటువంటి సంకల్ప శక్తికి మనస్సు. మనం చేసేటువంటి ఒక్కొక్క ఆలోచనకి చాలా గొప్ప శక్తి ఉంది. Every thought has a lot of power and energy. ప్రతి సంకల్పానికి చాలా గొప్ప శక్తి ఉంది. మనం ధ్యానం చేయాలన్నా, ఏదైనా ఒక పనిని ఫోకస్గా కాన్సన్ట్రేషన్గా చేయాలి అన్నా, ఏదైనా ఒక విషయం కోసం మనం విచారణ చేసి మన లైఫ్ని మంచిగా డిజైన్ చేసుకొని ప్లాన్ చేయాలి అన్నా మనస్సు చాలా ముఖ్యమైనది. మన జీవితాన్ని చాలా ఉన్నతోన్నతంగా తయారు చేయాలి అన్నా మనస్సు, బుద్ధియే ఆధారము. అలాగే డౌన్ఫాల్, పతనానికి కూడా ఈ నెగిటివ్ మైండ్ సెట్టే కారణము. అయితే మనము ఈ మాట వింటూ ఉంటాం కదా, నా మనస్సు బాగలేదు, నా మనస్సుని నేను ఎంత సెల్ఫ్ డిసిప్లిన్ చేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏవేవో వ్యర్థ నెగటివ్ ఆలోచనలన్నీ వస్తూ ఉన్నాయి. గతం కోసం ఎంత ఆలోచించద్దు, అది జరిగిపోయింది, దానికి ఫుల్ స్టాప్ పెడతాము, ఇక అది మరలా తిరిగి రాదు కదా అని ఎంత గతం కోసం, పాస్ట్ కోసం ఆలోచించొద్దు అన్నా కానీ మన మనస్సులో on the screen of our mind ఆ పాస్ట్కు సంబంధించినటువంటి నెగిటివ్ రికార్డింగ్స్ అన్నీ కూడా జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఉదాహరణ కోసం మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఇల్లంతా చూడ్డానికి చాలా క్లీన్గా ఉంటుంది. కానీ వాళ్ళ కబోర్డ్స్, అలమర్లో ఒకసారి ఓపెన్ చేసి చూస్తే లోపల నుంచి ఎప్పుడో మొత్తం స్టఫ్ చేసినటువంటివన్నీ కూడా వచ్చి మీద పడుతూ ఉంటాయి. అంటే కబోర్డ్లో ఉన్నటువంటి వాటిని మనం సరిగా క్లీన్గా పెట్టలేదు అని. అలాగే ఈ మనస్సులో కూడా ఎప్పుడెప్పుడో ఏవేవో జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ స్టోర్ అయ్యి ఒక్కొక్కసారి on the screen of our mind అవి ఓపెన్ అవుతూ ఉంటాయి. దాని కారణంగా మనస్సుని నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను, ఒక క్షణం కూడా ఇది ఏకాగ్రంగా ఉండటం లేదు, ఇలాంటివన్నీ వింటూ ఉన్నాం. ఫస్ట్ దానికోసం మనం అర్థం చేసుకోవటానికి ఈ మాట విందాము. మనస్సు యొక్క స్వభావం కోసం ఫస్ట్ మనస్సు ఎలాంటిది అంటే చంచలం హి మన కృష్ణ ప్రమాతి బలవత్రుడం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అంటే మనస్సు నిజంగానే చంచలమైనది. ఒక క్షణం కూడా దాన్ని ఏకాగ్రంగా నిలబెట్టడం కష్టమే. కానీ సాధన చేయటం వలన, ప్రాక్టీస్ చేయటం వలన మనస్సు స్థిరంగా ఏకాగ్రంగా నిలబడుతుంది. ఆ గాలిని పట్టుకొనుట ఎంత కష్టమో మనస్సుని పట్టుకొనుట కూడా అంతే కష్టము.
కానీ సాధన చేయగా చేయగా మనస్సుని కూడా స్థిరంగా ఏకాగ్రం చేయొచ్చు. ఇప్పటి వరకు మన బిలీఫ్ సిస్టమ్ ఏంటి అంటే మనస్సు ఏకాగ్రంగా లేదు, మనస్సు స్థిరంగా లేదు అని అనుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు ప్రతిరోజు మన సబ్కాన్షియస్ మైండ్లో డీప్ రూటెడ్గా మనం ఇదే పాజిటివ్ బిలీఫ్ సిస్టమ్, ఇదే సంకల్పం చేద్దాము, నా మనస్సు చాలా స్థిరంగా ఉంటుంది. అది ధ్యానం చేసేటప్పుడైనా, ఏదైనా వర్క్ మీద ఫోకస్ చేసి కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడైనా, ఏదైనా ఒక విషయం కోసం విచారణ చేసి ప్లాన్ చేసేటప్పుడైనా అది చాలా స్థిరంగా ఉంటుంది, చాలా స్థిరంగా ఉంటుంది. నా మనస్సు ఇక భ్రమించదు, ఇక చాలా స్థిరంగా నేను దాన్ని ఫోకస్ చేయగలను అనే ఒక బిలీఫ్ని మనం ఎంతగా మైండ్కి పదే పదే రిపీట్ చేసి చెప్తామో అదే మన మనస్సులో డీప్ రూటెడ్గా నాటుకొని పోతుంది. తద్వారా మనం ఏ పని అయినా సరే ఫోకస్గా కాన్సన్ట్రేషన్ చేసి చేయగలము. అలాగే మనస్సు యొక్క స్వభావం ఏంటి అంటే, ఒక విషయాన్ని సాధించిన తర్వాత, ఒకటి పొందిన తర్వాత దాని నుంచి ఎంత సంతోషాన్ని ఆనందాన్ని పొందాలో అంత పొందకుండా ఇంకొకటేదో పొందాలి అనేటువంటి ప్రయత్నంలోనే ఉంటుంది. సంతృప్తిని అనుభవం చేసుకోవటం రాదు. ఉదాహరణ కోసం ఇప్పుడు మనకు ఒక కారు నచ్చింది, లేదా ఒక బంగ్లా నచ్చింది. సో ఆ కారు నేను కొనాలి, ఆ కారు నేను కొనాలి. ఆ కారు కొనేంత వరకు, ఒక మంచి బంగ్లా మనం కట్టేంత వరకు కూడా మనం చాలా స్ట్రెస్ తీసుకుంటాం, టెన్షన్ తీసుకుంటాము, యాంగ్జైటీ తీసుకుంటాము, చాలా కష్టపడతాము. మొత్తానికి కారు మన ఇంటికి వస్తుంది, చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాము. కానీ కొన్ని రోజులైన తర్వాత మళ్ళీ ఇంకొక వస్తువు వైపుకి, ఇంకొక వైభవం వైపుకి, ఇంకొక ఆకర్షణ వైపుకి మనస్సు పరుగులు తీస్తూనే ఉంటుంది. కాబట్టి సంతుష్టత, సంతృప్తిని అనుభవం చేసుకోవటము మనస్సుకి మనమే అర్థం చేయించాలి. మన చేతిలో ఏదైనా ఒకటి ఉన్నప్పుడు దాని నుంచి పొందాల్సిన అనుభవాన్ని పొందలేదు. ఏదైతే పోగొట్టుకుందో, ఏదైతే కోల్పోయిందో, ఏదైతే రావాల్సి ఉందో దానికోసం చింతన చేస్తూ ఉంటుంది. ఇది మనసు యొక్క స్వభావము. కాబట్టి ఇక్కడ బ్యాలెన్స్గా ఉండాలి. బ్యాలెన్స్గా ఉండాలి అంటే మనస్సులో ఎప్పుడైతే ఏవేవైతే ఆలోచనలు వస్తున్నాయో అప్పుడే మనము అలర్ట్ అయిపోయి, అటెన్షన్ అయిపోయి, అవేర్నెస్తో ఉంటూ ఆ ఆలోచనలని మనం అబ్జర్వ్ చేస్తూ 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 ఉంటే ఆటోమేటిక్గా అవి తగ్గుముఖం పడతాయి. నేనేనా ఇలా ఆలోచిస్తున్నాను? కాదు, ఇలా ఆలోచించకూడదు. నా స్వభావం శాంతి, నా స్వభావం ప్రేమ, నా స్వభావం ఆనందము, నా స్వభావం క్షమాగుణం, నా స్వభావము ఎదుటివారిని అర్థం చేసుకోవటము. ఇలా మన స్వభావాన్ని పదే పదే మైండ్లో మనం రిపీట్ చేస్తూ ఉండటం వలన అలాంటి ప్యూర్ పాజిటివ్ వైబ్రేషన్స్ని మనం మైండ్లో ఎస్టాబ్లిష్ చేయగలము, కనెక్ట్ చేయగలము. ఇలా మనం చేస్తూ ఉండటం వలన మనస్సుని ఏకాగ్రం చేయొచ్చు. ఇంకా మనస్సుకి ఏదైనా ఒకటి తన దగ్గర ఉన్నప్పుడు దాని వాల్యూ తెలీదు. ఉదాహరణ కోసము ఇప్పుడు మనం ఎవరైనా ఒకరి ఇంటికి వెళ్ళాము, వాళ్ళు మనల్ని భోజనానికి ఇన్వైట్ చేశారనుకుందాం. వాళ్ళు చాలా మంచిగా మనకి అన్నీ ప్రిపేర్ రెడీ చేసి పెట్టారు. కానీ అంతకంటే ముందు ఆ ఇంటి యజమానికి ఆమె అన్నీ మంచిగా వడ్డన చేసి పెట్టింది. అవి నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. కానీ ఆయన మైండ్ సెట్ బాగలేకో, ఆయన మూడ్ బాగలేకో, ఏం ఫుడ్ ఇది, ఫుడ్ అంటే ఇలా ఉంటుందా, ఏం టేస్ట్ లేదు అని దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి చాలా మూడ్ ఆఫ్ అయిపోయి వెళ్ళిపోతారు. అదే ఫుడ్ మనం తీసుకున్నప్పుడు ఈ ఫుడ్ బాగానే ఉందే, మంచిగానే ఉంది అనిపిస్తుంది. అదే ఫుడ్ మనం కొంత ప్యాకింగ్ చేసుకొని బయటకు తీసుకువెళ్ళి ఎవరైతే బాగా ఆకలితో ఉన్నారో వాళ్ళకి ఎంతో ప్రేమతో మనం ఇచ్చామనుకోండి, వాళ్ళు వెంటనే ఆ భోజనాన్ని ఓపెన్ చేసి ఎంతో ఆస్వాదిస్తూ మనకెంతో కృతజ్ఞతని తెలుపుతూ సాక్షాత్ దైవంగా భావిస్తారు, లేదా దైవం పంపించినటువంటి గొప్ప మహానాత్మలు అని ఫీల్ అవుతారు. అదే ఫుడ్ ఒకరికి నచ్చలేదు, ఒకరు కొద్దిగా సంతృప్తి తీసుకున్నారు, ఒకరు దాన్ని సర్వస్వంగా ప్రాణంగా భావించి భగవంతునికి కూడా కృతజ్ఞత చెప్తున్నారు. అంటే ఏదైనా ఒక వస్తువు హద్దుకు మించి, తాకత్తుకు మించి మన దగ్గర ఉన్నప్పుడు దాని వాల్యూ తెలుసుకోలేము. అది లిమిట్గా ఉన్నప్పుడు దాని వాల్యూ తెలుసుకుంటాము. కాబట్టి మనస్సు ఎప్పుడు ఏదైనా ఒక విషయం మీద కాన్సన్ట్రేషన్ చేయగలదు, లగనం చేయగలదు అంటే బాగా దానికోసం దాహం ఉండాలి, దప్పిక ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. దాన్ని పొందటం వలన కలిగినటువంటి మహత్వాన్ని మనం తెలుసుకోగలగాలి, గుర్తించాలి. అప్పుడు మనం మనస్సుని ఏకాగ్రం చేయగలము. ఉదాహరణ కోసం ఎవరైనా ఫ్లూట్ వాయిస్తున్నప్పుడు వాళ్ళు ఎంత తన్మయత్వం పొంది ఆ ఫ్లూటుని వాయిస్తూ ఆనందాన్ని, రమణీయకతని అనుభవం చేసుకుంటారు. అంటే మనకి దేని పట్లైనా బాగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, అభిరుచి ఉన్నప్పుడు, బాగా ఇది చెయ్యాలి, ఇది నాకు ఇష్టము అని విల్ పవర్తో మనం ఫీల్ అవుతున్నప్పుడు దాన్ని మనం బాగా పొందగలం. కొంతమంది గ్రేట్ టీచర్స్ స్టూడెంట్స్ని ఎంతో బాగా చదివించి వీళ్ళు రేపటి రోజు future of citizens of India కావాలి అని ఎంతో శ్రద్ధతో, ఏకాగ్రతతో ఆ టీచింగ్ ప్రొఫెషన్ని వాళ్ళ సర్వస్వంగా భావించి చేస్తారు. అంటే పూర్తిగా దానిలో ఇన్వాల్వ్ అయిపోయి ఆనందాన్ని తీసుకుంటున్నారు.
ఏదైనా మనం చాలా ఆనందంతో సంతృప్తితో చేసినప్పుడు మనస్సుని ఏకాగ్రం చేయొచ్చు. లేకపోతే ఈ మనస్సు అటు ఇటు భ్రమిస్తూనే ఉంటుంది. ఇలా మనస్సుని మనం ఏకాగ్రం చేయొచ్చు. ఇంకా మనస్సుని ఏకాగ్రం చేసి ఏదైనా ఒక పని మీద ధ్యాస పెట్టి నిలబెట్టాలి అంటే ఫస్ట్ మన మనస్సు యొక్క రిమోట్ కంట్రోల్ మన దగ్గరే ఉండాలి. మన మనస్సు యొక్క రిమోట్ కంట్రోల్ మన దగ్గరే ఉంటే మన మనస్సుని ఎంతో స్టేబుల్గా ఏకాగ్రం చేయొచ్చు. అంటే మనం కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటాం, మన మనస్సు యొక్క రిమోట్ కంట్రోల్ని వేరే వాళ్ళకి ఇచ్చేసి మీరు బటన్ ప్రెస్ చేయండి అని అంటూ ఉంటాము. అంటే వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు మనం కోప్పడుతూ ఉంటాం, వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు మనం యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటాం, వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు నన్ను ఎందుకు ఇలా అన్నారు అని రోజులు రోజులు బాధపడుతూ చింతిస్తూ ఆ మనస్సులో నెగిటివ్ ఎమోషన్స్ అన్నీ మనము అలాగే పెట్టుకుంటాం. వాళ్ళు అన్నది ఏదైతే వాళ్ళు అన్నారు, కానీ నేను చేసే ప్రతి ఆలోచనకు, ప్రతి భావనకు I'm the creator. First మన మనస్సులో ఇది బాగా మనం ఫీడ్ చేసుకోవాలి. I'm the creator of my every thought, I'm the creator of my every feeling. నా భావనలకి, నా ఆలోచనలకి మొదట నేనే కారణము. కాబట్టి వాళ్ళేదో అన్నప్పుడు నేను ఎంతకాలం బాధపడుతూ కూర్చోవాలి అనేటువంటి పవర్ ఆఫ్ చాయిస్ నా చేతిలో ఉంది. ఇలా పవర్ ఆఫ్ చాయిస్ మన చేతిలోనే ఉంటుంది. ఉదాహరణ కోసం ఎవరైనా మనల్ని నిందించినా, కోప్పడినా మనం వెంటనే రియాక్ట్ అయిపోతాము. రిమోట్ కంట్రోల్ వాళ్ళకి ఇచ్చేస్తాము. ఇక పదే పదే నన్ను అలా చేశారు చేశారు అని మనస్సులో దాన్ని హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటాము. ఇలా మనస్సులో హోల్డ్ ఆన్ చేసి పెట్టుకోవడం వలన మనస్సు అంతా కూడా ఎనర్జీ ఫ్లో సరిగా అవక అవి కొన్ని Emotional బ్లాకేజెస్గా ఫామ్ అవుతూ ఉంటాయి. తర్వాత ఇది ఏదో ఒక అనారోగ్యానికి కూడా దారితీస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పవర్ ఆఫ్ చాయిస్ వాళ్ళు అన్నారు. ఒకప్పుడు నేను వాళ్ళకి నెగిటివ్ బాల్స్ లేదా బ్లాక్ బాల్స్ ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ తిరిగి అది నా జీవితంలోకి వస్తుంది. ఇప్పుడు నేను చాలా అటెన్షన్తో, అవేర్నెస్తో ఉండాలి. నా స్థితి ఏంటో, నా స్వభావం ఏంటో, నేనేంటో నాకు తెలుసు. కాబట్టి ఎంతసేపు బాధపడాలి, ఎంతకాలం హోల్డ్ ఆన్ చేసి పెట్టుకోవాలి, ఎంత పదే పదే ఈ నెగిటివ్ రికార్డింగ్ నా మైండ్లో నేను రిపీట్ చేయకుండా ఉండాలి అనే పవర్ ఆఫ్ చాయిస్ నా చేతిలో ఉంది. కాబట్టి మనం ఎంతగా ఈ విషయాలన్నింటినీ అర్థం చేసుకుంటామో మనస్సంతా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మన రిమోట్ కంట్రోల్ మన చేతిలోనే ఉండాలి, మన సంతోషము మన చేతిలోనే ఉండాలి, మన సంతోషము అనేది ఎప్పుడూ కూడా పరిస్థితుల మీద, వ్యక్తుల మీద ఆధారపడకుండా ఇది నా స్వభావము, ఇది నా సంస్కారము అని అర్థం చేసుకొని ప్రతి క్షణం సంతోషంగా ఉండటం ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఎవరు ఏది అన్నా దాన్ని మైండ్లో హోల్డ్ ఆన్ చేసి పెట్టుకోకుండా పవర్ ఆఫ్ చాయిస్ని యూజ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. Emotional గా మన స్టామినాని పెంచుకోవాలి. అప్పుడు మనసు యొక్క విల్ పవర్ని మనం పెంచుకోగలము. ఎలాగైతే పూర్వకాలంలో శారీరక ఆరోగ్యం చాలా బాగుండటానికి కొన్నిసార్లు ఉపవాసము, ఫాస్టింగ్ చేసేవాళ్ళు, అదే లంకణం పరమ ఔషధం. అలాగే ఇప్పుడు కూడా ఎవరు ఏమన్నా నేను హర్ట్ అవ్వకుండా, బాధపడకుండా నా రిమోట్ కంట్రోల్ నా చేతిలోనే ఉంటూ Emotional గా బ్యాలెన్స్గా ఉంటూ ఇప్పుడు నేను ఈ ఫాస్టింగ్ చేయాలి, ఎవరి యొక్క ప్రభావంలోకి రాకుండా నా మనోస్థితిలో నేను ఆనందంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి. హ్యాపీనెస్ is my lovely sanskar అని ఎప్పుడైతే మైండ్కి మనం పదే పదే రిపీట్ చేస్తామో ఆటోమేటిక్గా మనస్సుని మనం కంట్రోల్లో పెట్టుకోగలము. ఇక ఆ తరువాత మనస్సు ఎప్పుడు కూడా సదా ఆనందంగా ఉండటానికి, కంట్రోల్లో ఉండటానికి భగవంతుణ్ణి ఆరాధించటం, భగవంతుని యొక్క పాద పద్మముల యందు మన మనస్సుని ఉంచటం, భగవంతుడైనటువంటి తండ్రిని అనంతమైనటువంటి సంతోషాన్ని, లౌకిక సుఖాన్ని, అలౌకిక సుఖాన్ని, పారలౌకిక సుఖాన్ని, మోక్ష సుఖాన్ని, అన్ని రకాల సుఖాలని, సంతోషాలని, ఆనందాన్ని, దీవెనలను ఇచ్చేటువంటి భగవంతుణ్ణి మనం ఎంతగా పట్టుకుంటామో, ఆరాధిస్తామో అంతగా మన మనస్సు మన స్వాధీనంలో ఉంటుంది. మన కర్మేంద్రియాలన్నీ శీతలంగా అవుతాయి. ఇలా మనం చేస్తూ ఉంటే మన మనస్సు మీద మనకి అదుపు ఉంటుంది. ఇంకొకటి, మనస్సుకి చాలా తొందరగా, ఫాస్ట్గా, వేగంగా పరిగెత్తేటువంటి ఒక గుణం, ఒక స్వభావం ఉంది. ఈ ప్రపంచంలో రాకెట్ కంటే కూడా ఫాస్ట్గా ఏదైనా పరిగెత్తగలదు అంటే అది మన మనస్సే. అందుకే పూజ చేసేటప్పుడు, ఏదైనా వర్క్ కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడు ఏకాగ్రంగా ఉండకుండా అటు ఇటు భ్రమిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను మనస్సు యొక్క స్వభావాన్ని తెలుసుకున్నాను కాబట్టి నా మనస్సులో ఎప్పుడూ కూడా పాజిటివ్ విజువలైజేషన్, నేను ఆనంద స్వరూపాన్ని, నేను సంతుష్ట స్వరూపాన్ని, నేను సర్వప్రాప్తి స్వరూపాన్ని, నేను సర్వశక్తివాన్ స్వరూపాన్ని, నేను భగవంతుని యొక్క, ఈశ్వరుని యొక్క సంతానాన్ని, నాలో అనంతమైనటువంటి శక్తి ఉంది, నా మనసు యొక్క హీలింగ్ పవర్ చాలా గొప్పది. ఇలా ఎంత పాజిటివ్ విజువలైజేషన్స్ చేస్తూ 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 ఉంటామో మనసు యొక్క శక్తి అంత అనంతంగా పెరుగుతుంది. ఏ పని చేసేటప్పుడైనా మనస్సుని మనం ఏకాగ్రం చేయగలము. ఓం శాంతి.